Sankranti అనగానే సంబరాలే కాదు, అంబరాన్ని అంటే Koonaseema Prabhala teerdham కూడా. అలాంటి Prabhala teerdham మన పి Gannavaram మండలంలో పప్పులవారిపాలెం అనే గ్రామంలో ఎంత రంగరంగ వైభవంగా జరుపుకుంటారో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. అలాగే Prabhala teerdham యొక్క విశిష్టతను కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఇప్పుడే మన ఛానల్ చూస్తుంటే కనుక please subscribe and like share.
గోవాల పెవన్ తీసుకుని ఇలాగ ఇక శాలంపడ శీలంపడ వెళ్తే అదృష్టం అని చెప్పి కుందాలపల్లి వెళ్ళి కుందాలపల్లి దేవుడి పేవం తీసి మళ్ళీ అక్కడ చేలో దిగి ఇలా తిరిగి చేలో రోడ్డు పక్క అప్పుడు శాలంపడ వచ్చి ఇలా మళ్ళీ కాలువ దాటి అలాగా పెవల తోట చిన్నంగా శాలంపడ వెళ్ళి అక్కడ కాలువ దిగి అవతలకి వెళ్ళేవారు పూర్వం.
చూస్తారు కదా, ఆ విధంగా ప్రభల్ని చేలంపడ తోటలంపడ తీసుకుని కాలువలోంచి దిగి మరీ వెళ్ళి అలా పూజ చేయడం అనేది మనకి అనాది కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. ఈ సాంప్రదాయాలు పద్ధతుల గురించి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. Welcome to Kakinada Kiran vlogs.
నమస్కారం అండి. నా పేరు పప్పుల వెంకటరావు అండి. నేను అడ్వకేట్ని, వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. నేను ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ అండి. ఇప్పుడు మనం Koonaseema జిల్లాలో మన పప్పులవారిపాలెం గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే Prabhala teerdham అనేది Sankranti మూడో రోజున కనుమ పండుగ రోజున ఈ Teerdham జరుగుతుందండి. ఇది పప్పులవారిపాలెం మొ మొగలో అవిడి, చిరతపూడి, మూడేకూరు, ఈ పప్పులవారిపాలెం, కుందాలపల్లి, నరేంద్రపురం గ్రామాల మధ్యలో ఒక ఐదు సుమారు ఒక ఐదు ఎకరాల పొలంలో భూమిలో ఈ ఈ యొక్క Teerdham జరుగుతుందండి. ఈ Teerdham పెట్టడానికి పూర్వం నుంచి అక్కడ పల్లవ చేను, ఉడుపు చేనుని కూడా ఊడ్చకుండా అది సాంప్రదాయంగా వంశపారంపర్యంగా అది కర్ణంగారి చేను అంటారండి. ఆ పొలం అలాగే ఉంటుందండి. ఇక సంవత్సరాల క్రితం నుంచి ఎప్పుడు క్రీస్తు పూర్వం నుంచి కూడా ఈ సాంప్రదాయాలు, ఈ హిందూ సాంప్రదాయాలతో పాటు ఈ సాంప్రదాయాలు పుట్టబడ్డాయండి. ఈ గ్రామాలు ఐదు కూడా పంచాగ్రామాలు అని అంటారు. పూర్వం కుందనాలపల్లి అనే పండిత గ్రామం ఉండేదండి, అగ్రహారం. అక్కడ బ్రాహ్మణులు ఉండేవారండి, కుందనాలు ధరించేవారట. కుందనాలపల్లి అగ్రహారం. రాజరాజ నరేంద్రపురం, నరేంద్రపురం అంటున్నాము. ఈ రాజరాజ నరేంద్రపురం అగ్రహారం కూడా బ్రాహ్మణ అగ్రహారం అండి. అలాగే చిరుతపూడి, ఆ చిరుతపులి వచ్చింది అని చెప్పేసి అని అంటారు. అక్కడ చిరుతపూడి అనే గ్రామం కూడా ఈ బ్రాహ్మణ అగ్రహారం అండి. అక్కడికి ఒక మూడు గ్రామాలు ఉన్నాయండి. నాలుగో గ్రామం మోడేకూరు అండి. మోడేకూరు కూడా బ్రాహ్మణ అగ్రహారం అండి.
ఐదు ఆవిడి అగ్రహారం. ఈ ఆవిడి గ్రామం ఈ ఈ యొక్క ఐదు గ్రామాలు కలిపి పంచగ్రామాలు అనమాట అండి. ఈ పంచగ్రామాల్లో ఐదుగురు శివులు శివాలయాల నుండి ఒక ప్రభ తయారు చేసిండి. అప్పట్లో కర్ణాలో పటేల్ పట్వారీల టైంలో నుంచి, బ్రిటిష్ కాలం నుంచి ఇది ఒక ఆచార సాంప్రదాయంగా రావటం, ఒక స్థానిక పెద్దల సమక్షంలో ఈ యొక్క ఈ ప్రభలో నిర్మాణం చేయటం ఎంతో కష్టసాధ్యంగా అనేటువంటి ఈ ప్రభల నిర్మాణాన్ని సుమారు వారం పది రోజుల నుంచి ఈ యొక్క ఎదురు బద్దలతోటి ఈ యొక్క తాటిపట్టులతోటి కట్టడం కట్టి ఈ యొక్క కనుమ రోజున ప్రతి శివాలయం దగ్గర నుండి ప్రారంభిస్తారు. ఈ యొక్క ప్రభల్ని మోసుకెళ్ళటానికి ఇప్పుడైతే ఎన్ఆర్ఐలు కూడా వస్తున్నారు ఎక్కడెక్కడి నుంచోను. పూర్వం కూడా పక్క గ్రామాలు, పక్క సరిహద్దు రాష్ట్రాల నుంచి కూడా బంధువులు ఉంటే వచ్చి వారు ఈ యొక్క ప్రభలు మోస్తే విజయం అని, ఆయురారోగ్యాలు ఉంటాయని, భగవంతుని ఆశీస్సులు ఉంటుందని ఒక లెక్క అండి. ఆ లెక్క ప్రకారంగా ఈ యొక్క నా చిన్నతనంలో సుమారు పాతిక ముప్పై సంవత్సరాల క్రితం ఊడుపుశాల నుంచి ఈ యొక్క ప్రభలను మోసుకుని వెళ్ళేవారండి. వెళ్తే ప్రతి రైతు కూడా నా చేలు నుంచి వెళ్ళి నా చేలు నుంచి వెళ్ళి అని అనేవారు. కారణం ఏంటంటే ఈ ప్రభలు ఈ తొక్కిన ఈ పంట చేలు బాగా పడతాయని, సౌభాగ్యం వర్ధిల్లుతుందని ఈ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ ఈ యొక్క తీర్థంలో ప్రత్యేకత ఏంటంటే ఈ పంచారామాలు యొక్క పంచరు శివులు అంటే ఐదు యొక్క గ్రామాల నుంచి వచ్చిన ఈశ్వరుడి యొక్క ఈ ప్రతిరూపంగా నిలిచేటువంటి తల్లి ప్రభలు అంటారు. ఈ తల్లి ప్రభలతోటి ప్రతి గ్రామంలోనూ, మా గ్రామంలో అయితే సుమారు పప్పులవారిపాలెం కొందాలపల్లి నుంచి ఒక ఇరవై ఐదు ప్రభలు ఉంటాయండి. అలాగే చిరతపూడి గ్రామంలో పదిహేను ప్రభలు, పన్నెండు ప్రభలు వరకు ఉంటాయి. అలాగే ఆవిడ గ్రామం నుంచి పది ప్రభలు, నరేంద్రపురం నుంచి పదిహేను ప్రభలు, అలాగే మూడేకూరు నుంచి ఆరు ఎనిమిది ప్రభలు ఒక వాళ్ళ యొక్క అనుకూలతను బట్టి ఒక గ్రామ దేవతల పేరు మీద, రాముడు వారి పేరు మీద, వీరభద్రుడి పేరు మీద ప్రభలు పెట్టి ఈ యొక్క ఈశ్వరుడి యొక్క ఈ తల్లి ప్రభ ఆధ్వర్యంలో వెనకాల ఊరేగింపుతోటి డోలు సన్నాయి బ్యాండ మేళాలతోటి ఇంకా విచిత్ర వేషధారణలతోటి ఊరేగింపుగా ఈ తీర్థంలోకి రావడం జరుగుతుందండి. ఈ Teerdham Gannavaram మండలానికి అంటే పప్పులవారిపాలెం మొగ, కొత్తపేట మండలానికి అంటే మోడేకూరికి ఆవిడికి మొగ అండి చివర. అలాగే చిరతపూడి అంబాజీపేట మండలం అండి. ఈ మధ్యలో మూడు మండలాలకి మధ్యలో ఉన్నటువంటి పప్పులవారిపాలెం డామ్ సెంటర్ అంటారండి. ఆ యొక్క కాలువ యొక్క ఆ లాక్ దగ్గర ఈ యొక్క Teerdham పెట్టడం జరుగుతుంది. ఈ ఫస్ట్ని ప్రభ రావటం జరుగుతుందండి. ఆ ప్రభ వస్తే కనుక ప్రభలో వెళ్ళటానికి లేదు. తర్వాత ఏమో నరేంద్రపురం ప్రభ ఫస్ట్ని వెళ్ళిపోతుందండి. తర్వాత ప్రభలు కదులుతాయండి. ఆ రకంగా Teerdham జరుగుతుందండి. ఈ తీర్థానికి ప్రాశస్త్యత ఏమిటంటే ప్రతి గ్రామంలోకి పూర్వం నుంచి కూడా బంధువులు, స్నేహితులు ఎక్కడెక్కడి నుంచో రావటం, రచ్చబండ దగ్గర, గుడి మే గుడి గుళ్ళ దగ్గర చెట్ల కింద కూర్చుని యొక్క మంచి చెట్లు వాళ్ళ యొక్క కష్టసుఖాలు చెప్పుకుంటాం. దానివల్ల ఈ పెళ్ళిళ్ళ సంబంధాలని వారి యొక్క బాధ సాధకాలు కూడా తీర్చడానికి ఈ యొక్క పెద్దల యొక్క సలహాలు తీసుకుంటాం. ఒక ఐకమత్యం అండి. అక్కడ హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఐకమత్యం ఒక రాగద్వేషాలు నశించి మనందరూ కూడా ఒక సోదరభావంగా ఎంతో ఆప్యాయతగా అనురాగాలతోటి పలకరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారండి. అది అందువలన ఈ తీర్థాన్ని Prabhala తీర్థము అంటారండి. ప్రభ అంటే ఆ భగవంతుని స్వరూపం అండి, ఆ పరమేశ్వరుని స్వరూపము. అందువలన ఈ Prabhala teerdham అంటారు. ఇది పి Gannavaram మండలానికి, అంబాజీపేట మండలానికి, ఈ కొత్తపేట మండలానికి మధ్యలో ఉన్న మన Koonaseema గ్రామం మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిందండి. మా పక్క మండలంలో ఈ జగ్గన్నతోట అనే గ్రామంలో కూడా ప్రభలో పదకొండు మంది ఏకాదశి రుద్రులు ఒక చోటకు చేరటం, అక్కడ పదకొండు గ్రామాల ప్రభలు రావటం, అక్కడ కూడా మంచి Prabhala teerdham జరుగుతుందండి. అది కూడా యునెస్కో వారు కూడా గుర్తించడం జరిగింది. ఇది మన ఇండియా లెవెల్లో కూడా పెద్ద తీర్థంగా ప్రాచుర్యం పొందిందండి. పేరు పూర్వం నుంచి ఉందండి. ఎందుకంటే పరివాహక గోదావరి పరివాహక ప్రాంతాలు, చుట్టూరు సముద్రము ఒక దీవిగా ఏర్పడటం, ఇది సృష్టిలోంచే ఒక దీవిగా ఏర్పడినటువంటి Koonaseema ప్రాంతంగా ప్రసిద్ధి ప్రపంచ ప్రాంతంలోనే కూడా ప్రపంచ దేశాల్లో ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ చుట్టూరు గోదావరి అమ్మ తల్లి, అలాగే ఈ సముద్రాలు, ఈ పచ్చని కొబ్బరి చెట్లు, అన్ని రకాల వృక్షాలతోటి ఎంత ఆత్మీయతగా పలకరించే ఈ Sankranti పండుగ వచ్చిందంటే ఎన్ఆర్ఐలు ఎక్కడెక్కడో వారు కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర భాషస్తులు కూడా స్నేహితుల ద్వారా రావటం, ఇక్కడ కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా ఈ చిన్న పెద్దల పిల్లలు అందరితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని జీవంతం చేసుకోవడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం రాకపోయినా మళ్ళీ సంవత్సరమైనా మా ఊరు Teerdham వచ్చండి. ఆ తీర్థాలు చూడ చూడాలండి. Koonaseema లో ఎన్నో ప్రతిష్టాత్మకమైన పుణ్య ప్రదేశాలు ఉన్నాయి. ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.